మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా బోయినిపల్లి మండలంలో పదహారు సంవత్సరాల పాటు పశు వైద్యాధికారిగా పనిచేసి రైతులకు ఎంతో సేవ చేశారు. గేజిటెడ్ ఆఫీసర్ హోదాలో బోయినపల్లి మండలంలో వేలాది మందికి కళ్యాణ లక్ష్మి పత్రాలు, ఇతర సర్టిఫికెట్లపై సంతకాలు చేసి పేద ప్రజల మన్ననలు పొందాడు. మండలంలో రైతులకు, పశువులకు సంబంధించి ఏ చిన్న సమస్య వచ్చినా క్షణాల్లో గ్రామాలకు చేరుకుని రైతులకు సేవలు అందించారు. పాయింట్ ఒకటి ఆరు సంవత్సరాలు రైతులకు, పశువులకు సంబంధించి సేవలు అందించిన వైద్యాధికారి Ramesh బదిలీ కావడంతో మండలంలోని ప్రజాప్రతినిధులు, రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని Telugu Tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.